ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ దినము ఆయన అనాదికాల సంకల్పములో మనల్ని ప్రేమించి ఒక దినమును తన దయాకిరీటముగా ఇచ్చినాడు. ఇచ్చిన దానిని బట్టి దేవునికి కృతజ్ఞతలమై సాగిపోనట్టు ఆయన దివ్యమైన వాక్యమును ఈ రోజంతటికు మనకు సహాయకరంగా ఉండునట్టు వాక్యమును మనము చూసుకొని వాక్య ధ్యానములోనికి ముందుకెళ్దాం. కీర్తన 138:5. యెహోవా మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గమును గురించి గానము చేసెదరు. దేవుని సహాయము కొరకై ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఘనమైన దేవా, బలమైన తండ్రి, ఈ దినము నీ వాక్యము యొక్క వెలుగులో మా జీవితములో ఈ దినమంతయు నడవాలని మీ అనాదికాల సంకల్పం. ప్రభువా, నీ వాక్యము దీపమై ఉన్నది. దేవా, నా తరి మార్గమునకు వెలుగై ఉన్నది. అది మాకు తలంపుల ఊహలు ఈ దినమంతటికి తోడుగా ఉంటాయని దేవా, మేము ఆశించిన రీతిగా మీరు మాట్లాడుతున్నందుకై స్తుతిస్తూ మా రక్షకుడు యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమ కలిగిన దేవుడు, ఉన్నతమైన దేవుడు ఈ రీతిగా మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. యెహోవా మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గమును గురించి గానము చేసెదరు. ఎందుకు అనంటే ఆయన మహాప్రభావము గలవాడని వారు గ్రహించి ఆయన గురించి గానం చేస్తున్నారు. ప్రియమైన ఉన్నతమైన దేవుడు దావీదు ద్వారా ఈ కీర్తన రచించటానికి ఇష్టపడినాడు. ప్రభావము గలవాడని అనాది కాలం నుంచే తన భక్తులైన వారు ఎరిగినారు. దాని గురించే నేమియా భక్తుడు కూడా ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే మొదటి అధ్యాయము 10లో అంటున్నాడు, చిత్తగించుము, నీవు నీ మహాప్రభావము చూపి నీ బాహుబలము చేత నువ్వు విడిపించిన నీ దాసులకు ఈ ప్రజలు వీరే అంటున్నాడు. ఆయన ప్రభావం చూసిన వారు ఉన్నారు, ఆయన ప్రభావం చూడాల్సిన వారముగా ఉన్నాము మనం కూడా. ఎందుకంటే ప్రభావము అన్ని జనాంగముల వారికి ఆయన ప్రభావమును కనబరచవలెననే నేటికి యుగ సమాప్తి వరకు నీతో నాతో సదాకాలమున ఉన్నాను అని చెప్పి మన పితరులతో ఆయన వాగ్దానం ఇచ్చినాడు. ఎందుకంటే ఆయన ప్రభావము ఆ కాలమందు చూసినారు, ఈ కాలమందు మనము రాబోయే తరం వారు చూచినట్టు ఆయన ప్రభావము సర్వభూమి మీద ప్రకాశించుతున్నదని చెప్పి కీర్తన గ్రంథములో ఇంకొక చాట కూడా రాయబడుద్ది. అందుకని దేవుని యొక్క ప్రభావము ఎంతగా తన ప్రజలైన వారి పక్షముగా, తన ప్రజలైన వారి కొరకు ఇంత ప్రభావమును ఎందుకు ఆయన రుజువుపరుస్తున్నాడు, ఎందుకు ఆయన ప్రభావమును తన ప్రజలైన వారి ఎడల కనబడుతున్నాడు అని అంటే, కీర్తనాకారుడు దావీదు మరి ఇంకొకసారి కూడా రాస్తున్నాడు. 145:3 అంటున్నాడు, యెహోవా మహాత్యము గలవాడు అని అంటున్నాడు. ఆయన అధిక స్తోత్రం నొందదగిన వాడు అని అంటున్నాడు. ఆయన మహాత్యము గ్రహించుట సఖ్యము కాదు అని అంటున్నాడు. ప్రియమైన వారులరా, ఎందుకు ఈ సంగతి చెప్పబడింది? ఈ కీర్తన 138లో ఎందుకు దేవాది దేవుడు, మహిమ కలిగిన దేవుడు, వాత్సల్యత కలిగిన దేవుడు, ఉన్నతమైన దేవుడు, ఆలోచన కలిగిన దేవుడు, ఆశ్చర్యకరమైన దేవుడు ఇంతగా నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు అని అంటే ఆయన ప్రేమ మారదు, మార్పు చెందదు. అందుకనే 138లో ఆయన కింద ఒక మాట అంటున్నాడు. 136లో, 138:6లో ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే ఫస్ట్ వర్షన్, యెహోవా మహాత్యమైన మహోన్నతమైన ఆయన దీనులను లక్ష్యపెట్టును. ఎందుకు ఆయన దీనులను లక్ష్యపెట్టునంటే ఆయన దీనుల పక్షముగా ఆయన ప్రభావమును కనబరిచినాడు. అందుకనే నెహెమ్యా అంటున్నాడు, తన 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 వారి పక్షముగా తన బాహువును కనబరిచిన ప్రజలు వీరే వీరే అని అంటున్నాడు. ప్రియమైన వారిలారా, ఈ దినమంతటికి కూడా దేవుడు ఆయన బాహు మన పక్షముగా చూపించాలని ఇష్టపడుతున్నాడు. నీవు ఆయన మార్గమంతటిలో పవిత్రుడివై ఉండాలనుకుంటున్నావా? ఆయన బాహు నీకు తోడుగా ఉంటుంది. ఆయన బాహు నీకు తోడుగా ఉండాలి అని అంటే మరొకసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు తన దివ్యమైన అనాదికాల వాగ్దానములన్నిటిని జ్ఞాపకం చేసుకో. ప్రభువా, ఈ దినమును నేను లోకంలోకి వెళ్తున్నాను, ఈ దినము నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఈ దినము నేను కాలేజీకి వెళ్తున్నాను, ఈ దినమును నా పని వ్యక్తిగత పని నిమిత్తమై వెళ్తున్నాను, ఈ గీత నేను ఉపాధి పని నిమిత్తమై వెళ్తున్నాను, నాకు తోడయుండు ప్రభువా, నా పట్ల నీ బాహు తోడుగా ఉంచు అని చెప్పి ఆయనకు నువ్వు చెప్పి ఈ మార్గమును నువ్వు వెళ్ళినప్పుడు దేవుడు తప్పక ఇశ్రాయేలుకు తోడై ఉన్నవాడు నీకు నాకు తోడై ఉంటాడు. ఆయన తోడు కొరకే నిరంతరం ఆయన కృపను మన ఎడల ఆయన ఉన్నతమైన ఉద్దేశములను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చూడు, 150వ కీర్తనలో కూడా ఒక మాట అంటున్నాడు. 2లో ఏమంటున్నాడు తెలుసా? ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి అని అంటున్నాడు. ప్రియమైన వారులరా, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయన స్తుతించుడు అంటాడు. ప్రభావము మహాప్రభావము మన దేవునికి తోడుగా ఉంటుంది. ఆయన బిడ్డలను ఎరిగిన వారికి ఆయన మహాత్యము మన వెంట రావటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన ప్రభావం అనగా ఆయన బాహు మనకు తోడుగా ఉండటానికి ఇష్టపడుతున్నారు. నువ్వు ఇష్టపడుతున్నావా? ఈ మార్గమంతట్లో కూడా నీతి న్యాయము కలిగి ఉండటానికి ప్రయత్నం చేయి. దేవుడు తప్పక నీ మార్గములో ఆయన సుఖము చేయటానికి, సరళము చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. జీవము కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు నీకు ఆయన నిరంతరము బాహువు తోడుగా ఉండాలంటే నీ మార్గం ఈ దినమంతటికి ఆయనకు అప్పచెప్పుకో. తప్పక ఆయన నీకు తోడై ఉంటాడు. చూడండి, మొర్దెకై గురించి చెప్పబడతాది. ఏమని చెప్పబడతా? తన జీవితంలో మోటుతనము కలిగిన వ్యక్తి, తన మోటుతనం వలన హామాను ఎదుట తాను తలంచకపోవటం వలన యావత్ యూదా దేశం మీనికే ఒక భయంకరమైన చట్టం రూపించాల్సిన పరిస్థితి వచ్చినది. అయితే ఎస్తేరు యొక్క దీనత్వమును బట్టి, ఎస్తేరు యొక్క దేవుడి దగ్గర కానీ, తన యొక్క యజమానుల దగ్గర కానీ, రాజుల దగ్గర కానీ, అధికారుల దగ్గర కానీ తన దీనత్వము ఇశ్రాయేలు ప్రజల యొక్క వంశావళిని రక్షించటానికి ఇష్టపడినది. ప్రేమైన వారులారా, దీనుల పక్షముగా తోడై ఉన్నాడని కీర్తనలో ఆయన చెప్పబడినట్టు అదే 138:6లో కూడా ఆయన దీనులను జ్ఞాపకం చేసుకుంటానన్నాడు. అందుకని దీనులను ఎందుకు కాపాడాలంటే ఆయన తన బాహు అనేక జనములు తెలియనట్టుగా నీ పక్షముగా నా పక్షముగా తన బాహు తన మహాత్యమును చూపించి అనేక జనములకు ఆయన చేయనట్టుగా ఆయన మన పక్షముగా తన కృపను అనుగ్రహిస్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, మర్చిపోకండి. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. నీవు నేను పని మీద పడి మన వృత్తిలో వీటన్నిటిలో ఆయన మర్చిపోతామే కానీ ఆయన మన ఎల్లప్పుడూ మర్చిపోనివాడు. అందుకని అంటాడు, నిన్ను నేను విడవను వెడబాయను అని అంటున్నాడు. వెడబాయని దేవుడి బాహువు నీకు తోడుగా ఉంటుంది. ఎడబాయని యొక్క మహాత్యము ఆయన నీకు నాకు చూపించాలనుకుంటున్నాడు. ఈ కనులతో మనకు సాధ్యము కాదు. ఆత్మీయ దృష్టి కలిగి ఉండు. ఎవరిని చూసినా మనము సహోదరమైన ప్రేమ కలిగి ఉంటే, సహోదరుని చూసినా సహోదరుని చూసినా కులం మతం అనే భేదము లేకుండా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మహాత్యమును, ఆయన మహాత్యమును మహాప్రభావమును ఆయన మన ద్వారా జయించుకోవటానికి ఇష్టపడతాడు, మన మధ్య చేయటానికి ఇష్టపడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత గొప్ప మహాత్యము కలిగిన దేవుడు నీకు దేవుడుగా నాకు దేవుడుగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. నీకు ఇష్టమేనా? ప్రభువైన యేసుక్రీస్తు వారు నిత్యము నీ ఎడల నా ఎడల మేలు చేయటానికి ఉద్దేశించినాడు. ఆ జీవము కలిగిన దేవుడు మారని దేవుడు, మార్పు చెందని దేవుడు గనక ఆయన నిరంతరము నిరంతరము బాహువు తోడుగా ఉన్నాడు. కాబట్టి దినమంతటికి ఆయన మహాత్యము కలిగిన బాహువు నీకు తోడుగా ఉండాలని కోరుచున్నావా? అయితే ఈ దినమంతటికి నువ్వు ఆయన మార్గాన్ని అప్పచెప్పుకుంటే తప్పక తోడై ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, జీవము కలిగిన దేవా, దయాళుడా, ఈ దినము నీ మహాత్యము, నీ మహాప్రభావము మాకు తోడై ఉండాలని మీరు మాతో మాట్లాడుతూ వచ్చినారు దేవా. ఇందును బట్టి నీకు స్తుతిస్తున్నాను. దయగలిగిన తండ్రి, నా బలము, నా తెలివితేటలు అనని నా తండ్రి లోకములో ఎందరో పోయి దేవా విఫలమైన వారు ఉన్నారు. అయితే మేమైతే దేవా, నా బలము నువ్వే, నా ఆశ్రయం నువ్వే, మా మార్గము నువ్వే, మా మార్గమంతటిలో మీరే మాకు కాపుదల అని నా తండ్రి నేను మేము నీ సన్నిధిలో నా తండ్రి చెప్పి బయలుదేరుచుండగా నీ కాపుదల, నీ భద్రతను అనుగ్రహించండి. దయగలిగిన దేవా, నా తండ్రి ఉద్యోగాలలో బలహీనతలలో ఎందరైతే నా తండ్రి కలిగి ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగనే చదువుకుంటున్నవారు, పరీక్షలు కొంటే వెళుతున్నవారు జ్ఞాపకం చేసుకోండి. అలాగనే పెళ్ళిలై పిల్లలు లేక దేవా పెళ్లిగాటానికి సిద్ధంగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేకమైన వృద్ధులు, నొప్పులు, అనేకమైన బాధల ద్వారా గెలుతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ నీకు స్తుతులు అర్పిస్తూ మాకు దినమంతయు తోడై ఉంటావని నమ్మి స్తుతిస్తూ మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.